నేను మాట్లాడకపోతే, నేను ప్రేమించకపోతే నేను చచ్చిపోతానని చెప్పాడనో, లేదా నేను అడిగినవన్నీ తెచ్చిస్తున్నాడనో, ఏరా బాబు, ఇలాంటి వాటిల్లో ఈ వయసులో మీరు పాల్పడితే మీరు చాలా షార్ట్స్లో చూసింటారు. ఒక అమ్మాయి అబ్బాయి ఇట్లనే స్కూల్ దూకి రెండు బ్యాగులు వేసుకొని పారిపోతారు. కొన్నేళ్ల తర్వాత వాళ్ళిద్దరు ఏం చేస్తారు? చిత్తు కాగితాలు వేసుకుని సంచులు వేసుకొని చిత్తు కాగితాలు ఏరుకుంటా ఉంటారు. చూసారా? అబ్బాయిలు బాగా చూసారా? అమ్మాయిలు మీరు ఎవరు తలూపలే, అబ్బాయిలు ఆల్రెడీ అందరూ తలూపుతున్నారు. సో మనం చాలా క్లారిటీగా ఉన్నాము అంటే దానికి ఒక రీజన్ ఉండిండొచ్చు. ఎందుకు మాకు ఇలాంటి మాధ్యమాలు లేవు, మాలాగా చెప్పేటటువంటి ఆఫీసర్లు ఎవరు. అప్పట్లో పోలీస్ అంటే అదొక రకమైన భయం. కానీ ఇప్పుడు పోలీస్ అంతా ఫ్రెండ్లీ పోలీస్ అయిపోయింది. మీ దగ్గరికి వస్తుంది పోలీసు అంటే ఏంటి? మీరు ఎంత జాగ్రత్తగా ఉండాలి, మీరు ఎంత అవగాహనగా ఉండాలి. ఈ లైంగిక సంబంధాలు, సెక్సువల్ రిలేషన్స్ ఇది వరకు మాట్లాడాలంటే ఒక రకంగా ఫీల్ అయ్యేవాళ్ళు, నామోషిగా ఫీల్ అయ్యేవాళ్ళు. కానీ ఇప్పుడు మాట్లాడుతున్నాం, ధైర్యంగా మాట్లాడుతున్నాం, చెప్తున్నాం. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ బాగుండాలి. మేము కాకపోతే ఇంకెవరు చెప్తారు? మేము ఎప్పుడైతే చెప్పగలుగుతామో వాళ్ళు అప్పుడు ఫ్రీగా దాన్ని అవగాహన చేసుకోగలుగుతారు, ఎలాంటి సమస్యల్లో పడకుండా ఉంటారు. చాలామంది 10th inter పిల్లలు ఎలోప్మెంట్స్ అమ్మ, ఏం సాధించడానికి చెప్పండి? మన యొక్క మ్యారేజ్ యాక్ట్స్ అమ్మాయిలకు అబ్బాయిలకు ఒక వివాహ వయస్సునిచ్చింది. అలాగే మేజర్ అనడానికి ఒక వయస్సునిచ్చింది. దానికి లోపు ఏమి జరిగినా కూడా అవన్నీ కూడా చట్ట ప్రకారం నేరమే. మీరు ఇప్పుడు నేను చెప్పే విషయాలు ఇలా విని మీ టీచర్లు చెప్పిన పాఠాల మాదిరి అవగాహన చేసుకోకుండా వెళ్ళిపోవచ్చు. కానీ ఇవన్నీ మీ జీవితంలో జరిగేటటువంటి సంఘటనలు. అవి జరిగినప్పుడు తిరిగి ఎక్కడికి వస్తారు? మళ్ళీ మీరు బూమరాంగ్ మాదిరి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల, అవునా కాదా? కాబట్టి దయచేసి ఈ వయసులో మీరు చేయాల్సింది విద్యార్థి దశలో క్రమశిక్షణతో కూడుకున్నటువంటి విద్యను అభ్యసించండి, విద్యను నేర్చుకోండి. ఎంత విద్యను నేర్చుకుంటే, ఎంత నాలెడ్జ్ ఇంప్రూవ్ చేసుకుంటే మీ భవిష్యత్తు అంత బాగుంటుంది. ఈ ప్రతి విషయంలోనూ క్లారిటీతో ఉండాలి. ప్రతి విషయంలోనూ అబ్బాయిలు ట్రాప్ చేస్తున్నారన్నా, మీది ఇంకెవరన్నా అసభ్యంగా ప్రవర్తిస్తున్నారన్నా, మిమ్మల్ని ఎవరన్నా వేధిస్తున్నారన్నా మీరు ప్రతి విషయంలో క్లారిటీతో ఉండండి. ఈ మధ్య చాలామంది అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ లైక్ గర్ల్స్ లైక్ బాయ్స్ అని చెప్పేసి కొత్త ట్రెండ్ స్టార్ట్ అయింది.
సో అలాంటి ట్రెండ్ను కంటిన్యూ చెయ్యకండి, ఎందుకంటే అది ప్రకృతి విరుద్ధమైనటువంటి విషయాలు. వాటిని మనం ఎంకరేజ్ చేస్తే భవిష్యత్తు ఎలా ఉంటుందో మనం ఊహించలేము. సో దయచేసి పిల్లలు భవిష్యత్తులో, ప్రస్తుతంలో కాలంతో పాటు జరిగేటటువంటి ఎన్నో విషయాలు చాలా స్పీడ్గా పరిగెత్తుతున్నాయి. వాటన్నిటినీ అవగాహన చేసుకోండి. నేరాల పట్ల అప్రమత్తంగా ఉండండి. మీరు చేసే పనుల పట్ల మీరు మంచి అవగాహనతో ఉండండి. చట్టాలు ఏం చెప్తున్నాయి అనేది మీరు ఈ మాధ్యమాల్లో చూసినప్పుడు ఒకసారి దాని గురించి కూడా అవగాహన తెచ్చుకోండి. మీకు మీరే, మిమ్మల్ని ఎవ్వరు ప్రొటెక్ట్ చేయడానికి రారు. మీకు మీరే ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలా, ఏ సమయంలో మమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలన్నా కూడా మేము ఏమేమి నేర్చుకోవాలా అనేటటువంటి కొన్ని సెల్ఫ్ డిఫెన్స్ ట్రిక్స్ కానీ, మన ప్రభుత్వం వారు ఏర్పాటు చేసినటువంటి శక్తి యాప్ యొక్క కాల్స్, డైల్ కాల్స్ కానీ నేర్చుకొని ఉండాలి. ఏం పిల్లలు, మీకు ఏదైనా ఎమర్జెన్సీ అంటే ఏ నెంబర్ కాల్ చేస్తారు? గూ అంటే ఎట్లా క్లారిటీ చెప్పాలా? ఏం బాబు, మెడికల్ ఎమర్జెన్సీ అయితే ఏదన్నా ఎక్కడన్నా మీ ఇంటి దగ్గర మైనర్కు మ్యారేజెస్ అవుతూ ఉంటాయి, ఆపుతారా పోయి అన్నం తినొస్తారా? ఏమ్రా బాబు, మీరు యూత్ ఇలా ఉంటే ఎలా నాన్న? ఈ సమాజాన్ని కాపాడాల్సింది మీరే కదా. మందు కొట్టడానికి, సిగరెట్ తాగడానికి, నలుగురు పిల్లలతో ఎట్లయితే దెబ్బ కొడతారో మంచి పని చేయడానికి, అలాంటి వాటిని నిర్మూలించడానికి, మన కాలేజీకి మంచి పేరు తేవడానికి, తదనుగుణంగా మన గ్రామానికి, మన కుటుంబాలకు మంచి పేరు తేవడానికి మీ యూతే కదా ముందుకు రావాలి. ఏమ్రా బాబు? ఓకే, మీకు అందరికీ శక్తి యాప్ విన్నారా ఎప్పుడన్నా? విన్నారా తల్లి? ఇప్పుడు అమ్మాయిల నుంచి ఒక ముగ్గురు రాండి బయటికి.